నేను ఇంట్లో వాడే రకరకాల బియ్యం వెరైటీస్ కోసం ఈరోజు చెప్తాను. ఇంతవరకు నేను వాడే రకరకాల బియ్యం వెరైటీస్లో చాలామంది ఎక్కువగా అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇడ్లీ రైస్ అంటే ఏంటి అని. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఇడ్లీ చేసుకోవాలంటే ఇడ్లీ రవ్వ వాడతారు, కానీ తమిళనాడు సైడు లేదా కేరళ వైపు అయితే మాత్రం ఇడ్లీ వేసుకోవాలంటే ఇడ్లీ రైస్నే వాడతారు. ఈ ఇడ్లీ రైస్ చూడడానికి ఎలా ఉంటాయంటే పొట్టిగా ఉండి గ్లాసీగా ఉన్నట్టు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి. ఈ ఇడ్లీ రైస్ ఎలా తయారు చేస్తారంటే మామూలుగా మనం సోనా మసూరి లేదా బాస్మతి రైస్ వాడుతూ ఉంటాం కదా, మామూలు అన్నం వండుకోవడానికి లేదా బిర్యానీలు చేసుకోవడానికి అలాగా. అయితే ఈ ఇడ్లీ రైస్ కోసం ఏంటంటే దొడ్డుగా పొట్టిగా ఉండే ఒక రకాన్ని తీసుకొని ఆ వడ్లుని పార్బాయిల్ చేస్తారు. ఫస్ట్ పార్బాయిలింగ్ ఎలా చేస్తారంటే పొట్టిగా దొడ్డుగా ఉండే ఈ వడ్లు తీసుకున్న తర్వాత 8 గంటల పాటు నీళ్లలో నానబెట్టి ఆ నీళ్లన్నీ తీసేసి దాదాపు 20 నిమిషాల పాటు స్టీమ్ చేస్తారు. ఆ తర్వాత వాటిని ఆరబెట్టి వాటిని మిల్లులో వేసి పొట్టు తీసేస్తారు. ఇలా చేయడం వల్ల గింజ గట్టిగా అవడమే కాకుండా ఇడ్లీ కోసం మనం గ్రైండ్ చేసినప్పుడు జిగురుగా ఉండకుండా రవ్వ రవ్వలాగా వచ్చి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇలా పార్బాయిల్ చేయడం వల్ల ఇవేంటంటే చూడడానికి కూడా గ్లాసీగా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి. ఇలా పార్బాయిల్ చేసిన ఇడ్లీ రైస్ ఏంటంటే పురుగు పట్టడం, త్వరగా పాడైపోవడం లాంటివి ఏమీ ఉండకుండా ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటాయి. చాలామంది దోశలు వేసినప్పుడు గట్టిగా వస్తున్నాయి అంటుంటారు కదా, దోశల కోసం మినపప్పును నానబెట్టినప్పుడు దానికి తగ్గట్టు పచ్చిబియ్యం మాత్రమే నానబెడతారు. అలా కాకుండా ఆ పచ్చిబియ్యంతో పాటు కొన్ని ఇడ్లీ రైస్ కూడా వేసి నానబెట్టి గ్రైండ్ చేసుకున్నట్లయితే దోశలు సాగకుండా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పచ్చిబియ్యం అంటే ఏంటి అనే డౌట్ కూడా మీకు రావచ్చు. పచ్చిబియ్యం అంటే ఏంటంటే పొలంలో నుంచి వడ్లు తీసుకొస్తాం కదా, ఆ వడ్లని మిల్లు దగ్గర ఇచ్చిన తర్వాత పార్ బాయిలింగ్ కానీ స్టీమింగ్ కానీ ఏమీ చేయకుండా నేరుగా మిల్లు పట్టించేస్తే గనక అవే పచ్చిబియ్యం. నెక్స్ట్ ఏంటంటే మీ అన్నం ఏంటక్క తెల్లగా ఉండకుండా బ్రౌన్ కలర్లో ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. మీలో చాలామందికి బ్రౌన్ రైస్ కోసం తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం ఒకసారి చెప్తాను. బ్రౌన్ రైస్ అంటే ప్రత్యేకంగా పండించే బియ్యం ఏమీ కాదు. ఏ రకమైన వడ్లైనా కానీ, అంటే మనం రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా సోనా మసూరి, సాంబా మసూరి, పిఎల్, ఇలా రకరకాల వెరైటీస్ ఉంటాయి కదా బియ్యంలో. అలా ఏవైనా కానీ పొలం నుంచి తీసుకొచ్చిన తర్వాత ఆ వడ్లుని మిల్లులో వేసి పైన ఉండే ఊకని మాత్రమే తీసేసి బియ్యాన్ని ఏమాత్రం పాలిష్ చేయకుండా ఉంచితే అవే బ్రౌన్ రైస్. అయితే పైన ఉండే ఆ ఊకని తీసేసిన తర్వాత ఆ బియ్యం గింజల మీద బ్రౌన్ కలర్లో ఒక లేయర్లా ఉంటుందన్నమాట. దాన్ని మెషిన్స్లో వేసి అరగదీసి ఆ పౌడర్నంతా తీసేస్తారు. ఆ పౌడర్నే రైస్ బ్రాన్ అని, తెలుగులో తౌడని అంటారు. ఈ తౌడులో ఎన్నో పోషక విలువలు ఉండడం వల్ల దీన్ని బిస్కెట్స్, పాల్లో కలుపుకుని తాగే ప్రోటీన్ పౌడర్సు, ఇంకా ఆవులు గేదెలతో పాటు కోళ్లకు కూడా మేతగా వేస్తారు. ఇలా పాలిష్ చేసిన బియ్యం తినడం ఎలాంటిది అంటే మనం ఉపయోగపడేదాన్ని తీసి పారేసి ఉపయోగం లేని దాన్ని తింటున్నట్టు అనమాట.
ఈ రోజుల్లో దాదాపు చాలామందికి అవగాహన రావడం వల్ల ఎక్కువ మంది బ్రౌన్ రైస్ తింటున్నారు. కానీ కొందరు ఏంటంటే స్టార్ట్ చేసి కొన్ని రోజులు తిని తర్వాత తినలేక మానేస్తూ ఉంటారు. అలా తినలేకపోవడానికి రీజన్ ఏంటంటే అస్సలు పాలిష్ చేయని బియ్యం వండేసరికి ఏమవుతుందంటే అవి పువ్వులాగా విచ్చుకోవడం వల్ల కూర కలుపుకుని తినేటప్పుడు రుచి లేదని చెప్తూ ఉంటారు. అలా అస్సలు పాలిష్ చేయని బియ్యం తినలేనప్పుడు సింగిల్ పాలిష్ బ్రౌన్ రైస్ అని ఇప్పుడు మార్కెట్లో చాలా చోట్ల దొరుకుతున్నాయి, వాటినైనా వాడుకోవచ్చు. అవేంటంటే వడ్లని మిల్లులో వేసిన తర్వాత ఒక్కసారి మాత్రమే పాలిష్ పడతారు. దానివల్ల వాటి మీద ఉండే తవుడు పూర్తిగా పోకుండా కొంచెం తవుడు వాటికే ఉండిపోతుంది. అందుకే మరీ బ్రౌన్ కలర్లోనూ లేదా మరీ వైట్ కలర్లోనూ కాకుండా కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉంటాయి.
అసలు పూర్తిగా బ్రౌన్ రైస్ మానేసి వైట్ రైస్ తినడం కంటే కూడా ఈ సింగిల్ పాలిష్ బ్రౌన్ రైస్ తినడం బెటర్ అనే చెప్పాలి. తర్వాత ఈ మధ్యకాలంలో బ్లాక్ రైస్ అని, రెడ్ రైస్ అని ఈ వెరైటీస్ కూడా ఎక్కువగా దొరుకుతున్నాయి. ఈ రెడ్ రైస్ అనేది జనాలు ఇప్పుడు వాడుతున్నారు, కానీ ఇవి ఎన్నో వందల ఏళ్ల క్రితమే రక్తశాలి అని ఆయుర్వేదంలో కూడా రాయబడిందని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వీటినే నవారా బియ్యం అని కూడా అంటారు. ఈ రెడ్ రైస్ ఏంటంటే ఈ రోజుల్లో మనం తినే ఎన్నో రకాల rice varieties కంటే కూడా ఇవి ఆరోగ్యానికి చాలా చాలా మంచిదని చెప్తారు. ఇలాంటి బియ్యం రోజు తినకపోయినా కానీ అప్పుడప్పుడైనా తీసుకోవడం మంచిది. అందుకే నేను వారానికి ఒకసారైనా వీటితో ఏదో ఒక వెరైటీ చేస్తుంటాను. మన స్పైస్ ఫుడ్ ఛానల్లో ఆల్రెడీ రెడ్ రైస్తో కొన్ని వెరైటీస్ చేశాను, వీలైనప్పుడు చెక్ చేయండి. జనరల్గా డాక్టర్స్ ఎప్పుడు ఏం చెప్తారంటే ఎప్పుడు తెలుపు రంగులో పాలిష్ చేసిన ఆహార పదార్థాల కంటే కూడా న్యాచురల్గా రకరకాల రంగుల్లో ఉండే కూరగాయలు, పండ్లు, ఆకుకూరలతో పాటు ఇలా ధాన్యాల్ని, రకరకాల రంగుల్లో ఉండే పప్పుల్ని, గింజల్ని కూడా మన రెగ్యులర్ డైట్లో తీసుకోవడం మంచిదని. ఇలా అస్సలు పాలిష్ చేయని బియ్యం ఏంటంటే మనం రెగ్యులర్గా తినే వైట్ రైస్ లాగా ఈజీగా ఉడికిపోవు కాబట్టి ముందు ఈ బియ్యాన్ని కడిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు పోసి బియ్యాన్ని 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన నీళ్లను పారబోసేయకుండా అదే నీళ్లతో స్టవ్ మీద పెట్టి అత్తెసరులాగా గంజి వార్చకుండా వండుకోవాలి. ఫస్ట్ ఒకసారి 3 గ్లాసులు నీళ్లు పోసి వండిన తర్వాత అన్నం కానీ మెత్తగా అనిపిస్తే నీళ్లు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఒకవేళ గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే నీళ్లు కొంచెం పెంచుకోవచ్చు. అయితే ఇలాంటి బియ్యం వండడానికి అల్యూమినియం లాంటి పాత్రలు కాకుండా మట్టి పాత్రలు వాడుకుంటే మంచిది. జనరల్గా మా ఇంట్లో ఏంటంటే వారమంతా కూడా బ్రౌన్ రైస్ తిన్నా కానీ మధ్య మధ్యలో ఈ రెడ్ రైస్ కానీ బ్లాక్ రైస్ కానీ వీటితో ఏదో ఒక వెరైటీస్ చేసుకోవడమే కాకుండా మధ్యలో మిల్లెట్స్ లాంటివి కూడా తీసుకుంటూ ఉంటాము. అయితే సండే రోజు మాత్రం ఏదో ఒక నాన్ వెజ్ వెరైటీ చేసుకుంటాం కాబట్టి ఆ ఒక్కరోజు వైట్ రైస్ కానీ లేదా బాస్మతి రైస్ కానీ వాడుతూ ఉంటాను. మా ఇంట్లో నేను వాడే బియ్యం కోసం అలాగే వాటికి సంబంధించి నాకు తెలిసిన విషయాలైతే మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.